ఇంత చక్కగా ఆయన ఇప్పటిదాకా ఆకునూరు దేవన్న చాలా ఎక్స్ట్రాడినరీ సింగర్ ఆయన. భరత్, బాబాయ్, రేల కుమార్, గజ్జల అశోక్, మహాజన, సూర్య, వీళ్ళందరూ కూడా చాలా బయట కాల్ షీట్ దొరకదు వాళ్ళకి. మీ ముందు పాడదాము, అంజయ్య సార్ యొక్క వైద్యం గురించి చెప్తామని అంటే బ్యాక్ సైడ్ అదే లొల్లి పెడుతున్నారు, ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. నేను మాట్లాడుతుంటే కూడా ముచ్చట్లు పెట్టుకుంటారు వాళ్ళు. ఒకసారి గట్టి అందరు చప్పట్లు కొట్టి చేతులు అందరు కొట్టాలి, అందరూ. సింహాలు తమ చరిత్ర తాము చెప్పుకోలేనంత కాలం వేటగాడు చెప్పింది చరిత్ర అవుతుందని ఆఫ్రికన్ కవి చెప్పాడు. మన చరిత్ర మనం చెప్పుకోవాలి. ఎందుకు చెప్పుకోవాలి? ఏం ప్లీజ్, ఏం లేనోళ్ళు పుస్తకాలు రాసుకొని ఈరోజు మనం అంటే చాలా ఎపిక్గా అనుకున్నటువంటి అన్నీ కూడా గొప్ప గొప్ప కావ్యాలన్నీ కూడా అభూత కల్పనలే. అది తెలుగు సాహిత్యంలో ఉన్నది, చరిత్ర నిండా ఉంది. నిజంగా సేవ చేసినటువంటి వాళ్ళు చాలామంది కనుమరుగైపోయారు. ఎవరైతే వాళ్ళ వాళ్ళ ఈ సమాజం కోసం పనిచేసినలో, వాళ్ళ జాతుల కోసం పనిచేసినలో వాళ్ళ పేరు చిరస్థాయిగా లేదు, చరిత్రలో అసలే లేదు. అట్లాంటి మీటింగ్ ఇది. కాబట్టి గౌరవనీయులు పురుషోత్తమన్న వచ్చిండు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం రావడానికి మాలాంటి విద్యార్థి నాయకులందరినీ పోగు చేయడానికి ఉస్మానియా, కాకతీయ, తెలంగాణలో ఉన్నటువంటి 12 యూనివర్సిటీ విద్యార్థి నాయకులతోటి మాట్లాడి జాకు ఏర్పాటుకు ముఖ్య కారణమైనటువంటి వాడు పురుషోత్తమన్న. నిజాం కాలేజీ అసలు చప్పట్లు కొడతలేరండి మీరు, చప్పట్లు కొట్టిన జర ఒకసారి గట్టిగా పెద్ద మనుషులు వచ్చిన వాళ్ళు అంటే అట్లాంటి మేము అన్న అని పిలుచుకుంటాం. అన్న వచ్చిండు. ముఖ్యంగా దాసోజు లలితక్క ఈ సమాజంలో ఎంతసేపు పురుషులు వాళ్ళ ఆధిపత్యమే కాకుండా కింది వర్గాల నుంచి వీరబ్రహ్మం గారి యొక్క వారసత్వం నుంచి ఎన్నో పోరాటాలకు ఉస్మానియా చాలా యూనివర్సిటీ విద్యార్థులకు ఒక స్ఫూర్తిదాయకంగా తన రచనలతోటి నడుస్తున్న అక్క దాసోజు లలితక్కకు, అట్లనే రమంచ భరత్ గారికి, ఈ సభంతా నడిపిస్తున్నటువంటి దర్శను, మధు, అజయ్, యాకన్నకు, రజనీకాంత్కు, గౌరవరపు వీళ్ళందరికీ పేరు పేరున విద్యార్థులు ఒక తల్లి గురించి ఇంతగా మాట్లాడుతున్నందుకు, ఇంతగా రాస్తున్నందుకు, ఇంత గొప్ప మీటింగ్ పెట్టినందుకు వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. అట్లనే రామంచ భరత్ గారికి, రేల కుమార్ గారికి, గజ్జల అశోక్ గారికి, మహాజన గారికి, మధు, ఎర్ర సూర్య, మిగతా మర్చిపోయిన వాళ్ళు ఇంకా ఉస్మానియా నుంచి వచ్చిండ్రు, ఉగ్ర నరసింహ, తేజ, మౌర్య, యాకన్న పాట మిస్ అవుతున్నాం. రైట్, నెక్స్ట్ పాడుతూ వీళ్ళందరికీ ఉస్మానియా అసలు చాలా సందర్భాల్లో ఈ మధ్యకాలంలో ఉస్మానియా కనిపించట్లేదు ఎక్కడ, అంటే విద్యార్థులు ఒక దగ్గర కనిపించట్లేదు. ఈ తల్లి సందర్భంగా అందరూ ఒక దగ్గరికి రావడం అనేది నిజంగా ఉస్మానియా విద్యార్థులు చాలా సందర్భాలలో మాలతి తల్లి లాంటి అంటే ఉద్యమకారులు కాకుండా కానీ ఉద్యమకారుల దగ్గరికే జనరల్ ఎక్కువ కలుసుకుంటాం మేము. కానీ మాలతి తల్లి దగ్గరికి వచ్చి అంటే ఆమెకు నివాళులు అర్పించాలి, ఘనమైన నివాళులు ఇవ్వాలి అంటే అందరూ స్పందించినందుకు అంటే ఆమె సేవ ఎంత గొప్పదో మనకు అర్థమవుతున్నది. ముఖ్యంగా చాలామంది అనాథలకు, బువ్వలేనటువంటి వాళ్లకు ఇళ్లలో పనిచేస్తారు. జయరాజు నువ్వు పాట రాసిన దాని మీద, ఇల్లు తిరిగేటి పని పిల్లలం అవ్వ, ఇల్లు వాకిలి లేని కూలి పిల్లలం తల్లి, ఇల్లు తిరిగేటి పని పిల్లలం. మీరు ఏదో చప్పలు కొట్టరా? ఇల్లు ఆహా, ఇల్లు తిరిగేటి పని పిల్లలం, ఇల్లు వాకిలి లేని కూలి పిల్లలం తల్లి, ఇల్లు తిరిగేటి పని పిల్లలం, ఇల్లు వాకిలి లేని కూలి పిల్లలం. పల్లెంలో మెతుకులం పాసిపోయిన భూబలం, పల్లెంలో మెతుకులం పాసిపోయిన భూబలం, ఆహా, పల్లెంలో మెతుకులం పాసిపోయిన భూబలం, పల్లెంలో మెతుకులం పాసిపోయిన భూబలం. పనంతా అయిపోయినాక పని అయిపోయినాక మూలకున్న సీపులం, ఇల్లు తిరిగేటి పని పిల్లలం అవ్వ, ఇల్లు వాకిలి లేని కూలి పిల్లలం తల్లి, ఇల్లు తిరిగేటి పని పిల్లలం అవ్వ, ఇల్లు వాకిలి లేని కూలి పిల్లలం తల్లి. ఎర్రంగ బుర్రంగుంటే ఏడిపిస్తారు, ఎర్రంగ బుర్రంగుంటే ఏడిపిస్తారు అవ్వ, ఏదేదో ఇంగిలీసు మాటలంటారు తల్లి. మా యవ్వ దొరసాని చాలా మంచిది అవ్వ, నోరు తెరిసిందంటే మున్సిపాలిటీ తల్లి. ఇళ్ళలో పనిచేసే వాళ్ళ పిల్లలకు తెలిసి బాగా. మా యవ్వ దొరసాని చాలా మంచిది అవ్వ, నోరు తెరిసిందంటే మున్సిపాలిటీ అవ్వ. మా యవ్వ దొరసాని చాలా మంచిది అవ్వ, నోరు తెరిసిందంటే మున్సిపాలిటీ అవ్వ. ఆహా, ఎర్రంగ అరే ఎర్రంగ బుర్రంగుంటే ఏడిపిస్తారు అవ్వ, ఏదేదో ఇంగ్లీషు మాటలంటారు తల్లి. ఎర్రంగ బుర్రంగుంటే ఏడిపిస్తారు అవ్వ, ఏదేదో ఇంగ్లీషు మాటలంటారు. అరే ఆడోళ్ళు ఊరుకెళ్తే పానగండమే అవ్వ, ఆడోళ్ళు ఊరుకెళ్తే పానగండమే అవ్వ, మొగోళ్ళ చేతులల్ల నలిగిపోతాము. ఇల్లు తిరిగేటి పని పిల్లలం అవ్వ, ఇల్లు వాకిలి లేని కూలి పిల్లలం అవ్వ, ఇల్లు తిరిగేటి పని పిల్లలం తల్లి, ఇల్లు వాకిలి లేని కూలి పిల్లలం తల్లి. ఇటువంటి అనాథల గురించి చాలా మంది తక్కువ రాశారు. వాళ్ళ గురించి మాట్లాడిన వాళ్ళు లేరు, వాళ్ళకి అన్నం పెట్టే వాళ్ళు అసలు లేరు. నక్లేస్ పోయిందని కేసు పెట్టి నది వాళ్ళ బిడ్డలు వాళ్ళ కొడుకులు మొగోళ్ళేమో ఫిజికల్గా వాడుకుంటా అంటారు, వాళ్ళ పిల్లలేమో నక్లేస్ పోయిందని కేసు పెడతా అంటారు అని వాళ్ళ మీద ఈ నగరంలో చాలా భయంకరమైనటువంటి దాడులు జరుగుతూ ఉంటుంది, అత్యాచారం జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి కూడా కేసు కాదు, ఒక్కసారి ఒక్క విషయం కూడా బయటికి రాదు. ఏమన్నా అనగానే అక్కడక్కడ నోరు మూతలు అవసరం కూడా చంపేస్తారు. అట్లాంటి అనాథలను పిలిచి అన్నం పెట్టి చదివించిన దేవత అంటే ఇంతకన్నా గొప్ప జీవితం ఏముంటుంది మనకు? ఇట్లాంటి వాళ్ళను చేరదీసి అన్నం పెట్టినంటే అంతకన్నా గొప్ప జీవితము, అంతకన్నా గొప్ప చరిత్ర ఏముంటుంది? అందరం చనిపోతాం, వస్తాము. సరే, ఇనాక్ గారు లాంటి వాళ్ళు మనకన్నా ఎక్కువ కాలం ఇంకో 20 ఏళ్ళు ఎక్కువ బతుకుతారు కావచ్చు. అంజయ్య సారు జర ఇట్లాంటి మా అందరికీ యుద్ధం చేసే వాళ్ళే కాదు, యుద్ధం చేసే సైనికులకు అందరికీ కూడా వాళ్ళందరికీ సరంజామా అందించేటోళ్ళు, వైద్యం చేసేటువంటి వాళ్ళు చాలా చాలా ముఖ్యం. అలాంటి యుద్ధ సైనికులకు వైద్యం చేసేటువంటి మేడం కూర్చోండి, మేడం నాకు వేరే మీదకి రావాల్సిందిగా, ఇందిరా మేడం వేరే మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. అట్లా యుద్ధ వీరులందరికీ సర్ది కట్టేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇప్పుడు ఏంటిది, సామాజిక రుగ్మతల మీద సమాజం, మనిషికి ఎట్లా రోగాలు ఉంటాయో సమాజానికి కూడా చాలా రోగాలు ఉంటాయి. మతతత్వ రోగం కావచ్చు, మేడం కూర్చోండి, మతతత్వ రోగం కావచ్చు, కులతత్వ రోగం కావచ్చు, ఉన్నాము చాలా ధనవంతులం అని చెప్పేసి అనేటువంటి బయటిస్కపరా అజయ్ బయటిస్కప. పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం డిసిప్లిన్ ఉండాలి. సామాజిక రుగ్మతలను, శారీరక రుగ్మతలను వీటన్నింటికి వైద్యం కావాలి. చాలామంది డాక్టర్లు ఏం చేస్తారు, ప్రకృతి పరంగా సామాజిక పరంగా వీటిని పక్కన పెట్టి శరీరాత్మక అంటే శరీరంగా ఏ రోగాలు అయితే గవలకు మాత్రమే వైద్యం చేస్తారు. కానీ సామాజిక రుగ్మతలకు కూడా వైద్యం చేసేటువంటి వాడు మన అంజయ్య సార్. కాబట్టి మేమందరం వచ్చినాం ఉస్మానియా విద్యార్థులుగా చాలా సంఘాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక దగ్గర రావడానికి కారణం ఏంటంటే సామాజిక రుగ్మతలకు కూడా అట్లా వైద్యం చేయగలగాలి. ఆ ఇద్దరు దంపతులు, ఆ తల్లి మాలతి తల్లి నిజంగా ఇట్లాంటి వాళ్ళకు కంఫర్టబుల్ లైఫ్, మీనింగ్ఫుల్ లైఫ్ అని రెండు ఉంటాయి. నువ్వు ఎటువైపు నిలబడతావు, కంఫర్టబుల్ లైఫా, మీనింగ్ఫుల్ లైఫ్? నువ్వు కంఫర్టబుల్ లైఫ్ అంటే సౌకర్యవంతమైన జీవితం అంటే మంచిగా ఉద్యోగము, చదువుకోవడము, వాళ్ళ పిల్లలు, మంచి కుటుంబము, కారు, ఇల్లు అయిపోతాయి. చచ్చిపోయిన తర్వాత వాళ్ళకు బతికున్నప్పుడు శ్రమలు ఉండవు, చచ్చిపోయిన తర్వాత చరిత్ర ఉండదు. వాళ్ళు బతుకున్నా చనిపోయినట్టే లెక్క. కానీ కంఫర్టబుల్ లైఫ్ కాకుండా మీనింగ్ఫుల్ లైఫ్ జీవించినటువంటి వాళ్ళు ఉన్నారు. అంబేద్కర్ కావచ్చు, గాంధీ కావచ్చు, లేకపోతే కారల్ మార్క్స్ కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, తెలంగాణలో మరణించినటువంటి వీరులు కావచ్చు, చాలామంది మీనింగ్ఫుల్ లైఫ్, అర్థవంతమైన జీవితం. అర్థవంతమైన జీవితంలో ఏంటిది?
వాళ్ళకి ఆస్తులు ఉండవు, వాళ్ళ కుటుంబం బాగుండదు, వాళ్ళ కుటుంబంతో స్పెండ్ చేయడానికి టైం ఉండదు, కేసులు ఉంటాయి, రాజ్యము ప్రభుత్వం వాళ్ళ మీద ఎప్పటికీ దమనకాండ నిర్వహిస్తూ ఉంటది, వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ను, దోస్తులను, సహచరులను అందరినీ ఇబ్బంది పెడతా ఉంటది. బతికినంత కాలం హింస ఉంటది, కానీ చనిపోయిన తర్వాత చరిత్రకారులు అవుతారు. వాళ్ళకు చరిత్రలో 1000 ఏళ్ల చరిత్రలుగా సువర్ణాక్షరాలతో లిఖించబడి ఉంటుంది. ఇప్పుడు మనం ఎటువైపు ఉండాలి? మాలతి తల్లి, అంజయ్య గారు ఈ ప్రకృతి అంటే ఈ సామాజిక రుగ్మతలకు వైద్యం చేస్తున్నటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారు? పోతూ పోతూ తల్లి ఏం చెప్తుంది? సావిత్రిబాయి ఫులే, ఇంకో వారం రోజులు అయితే సావిత్రిబాయి ఫులేది జయంతి వస్తుంది. అట్లాగే అంబేద్కర్ గారి వైఫ్ ఆమె, వీళ్ళందరి కూడా ఒకరికొకరి వీళ్ళ జయంతులు వర్ధంతులు ఉన్నాయి. అట్లనే ఈ మహిళా చరిత్రలో ఇట్లాగా ఉద్యమం చేస్తేనే ఉద్యమకారులు కారు, పుస్తకాలు రాస్తేనే ఉద్యమకారులు కారు. నలుగురికి అన్నం పెట్టి 10 మంది పచ్చగా ఉండాలని నలుగురికి న్యాయం చేసే వాళ్ళందరూ చరిత్రకారులే. వాళ్ళందరిది కూడా మీనింగ్ఫుల్ లైఫ్, కంఫర్టబుల్ లైఫ్. మనిషికి కావాల్సింది ఎథిక్సా ఎకనామిక్సా అంటే ఎకనామిక్స్ ఉన్న వాళ్ళందరూ కాలగర్భంలో కలిసిపోయినలు, ఎథిక్స్ ఉన్న వాళ్ళందరూ చరిత్రకారులు ఈ ప్రపంచంలో ఉన్నారు, ప్రజా హృదయాలలో ఉన్నారు. అందుకే వాళ్ళని ఎప్పుడు గుర్తు చేసుకుంటాను. కంఫర్టబుల్ లైఫ్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సౌకర్యవంతమైన జీవితం జీవించిన వాళ్ళ బతికున్నప్పుడే చచ్చిపోయిళ్ళు. మీనింగ్ఫుల్ లైఫ్ ఉన్నటువంటి వాళ్ళు, ఎథిక్స్ కోసం బతికినటువంటి వాళ్ళు చచ్చిపోయినా ఇంకా అంబేద్కర్, ఇంకా భగత్ సింగ్ అని ఎందుకు మన హృదయంలో ఉంటుంది అని అంటే ఇట్లా సేవ గురించి ఒకరు వాళ్ళ కుటుంబం వరకు చేయొచ్చు, ఒకరు కులం మొత్తం చేయొచ్చు, ఒకరు సమాజం మొత్తం చేయొచ్చు, ఒకరు ఒక ఐడియాలజీ కోసం చేయొచ్చు, ఒకరు నక్సలిజం తీసుకోవచ్చు, ఒకరు అంబేద్కరిజం తీసుకోవచ్చు. కానీ ఆకలితోటి ఉన్న వర్గం కూడా ఒకటి ఉన్నదని వాళ్ళందరికీ అమ్మ అవడం ఉన్నది చూసినావా? మాల తల్లి నిజంగా మదర్ తెరెసా అయిపోయింది, వాళ్ళందరికీ అన్నం పెట్టి. ఇలాంటి చక్క అంటే కుటుంబాన్ని, ఇటు సేవను, తల్లి వాళ్ళ బిడ్డలు కిరణ్ ఎంతమంది, రవికిరణ్, హరికిరణ్, సాయి కిరణ్, మొత్తం కిరణాలేనా? ఈ జాబిల్లి కన్నదంతా కిరణాలే కదా మొత్తం. రవికిరణ్, హరి, ఈ కిరణాలన్నింటికి అమ్మా ఎంత మంచి ముద్దు బిడ్డలు కన్నది. అమ్మా ముద్దు బిడ్డను కన్నా
కోరస్ అక్కడ సరిపోతుంది అక్కడ.
అమ్మా ముద్దు బిడ్డను కన్నావం.
అందరు చప్పట్లు కొడతారా? మంచిగా లేవా పాటలు? చేయత్తలి పాట మంచిగా అందరూ చేయత్తలి, అందరు చేయత్తాలే. ఆ ఎన్నుకున్న వాళ్ళు అసలే ఎత్తలే, పాటలు మంచిగా లేవా అసలే?
అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా.
హలో
అన్నందుకు నీ కాళ్ళకు దండం పెడుతున్నా, నీ కాళ్ళకు దండాలు పెడుతున్నా, కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుతున్నా, నీ కాళ్ళకు దండాలు పెడుతున్నా. కన్నీళ్ళతో కన్నీళ్ళతో కాళ్ళు గడిగి రుణం తీసుకుందునా అమ్మా, ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దులు కన్నావమ్మా, అమ్మా కిరణాలను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దుల కన్నావమ్మా, అమ్మా కిరణాలను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దుల కన్నావమ్మా, కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుతున్నా, కన్నీళ్ళతో కాళ్ళు కడిగి రుణం తీసుకుందునా అమ్మా, ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దులు కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దులు కన్నావమ్మా. వెలుగునిచ్చే ఇన్ని కిరణాలను కన్న తర్వాత ఏ తల్లి జన్మ ధన్యంగా చెప్పండి. మీరు అందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా ఒకసారి, మళ్ళీ అందరూ అందరూ కొట్టాలి గట్టిగా. జోహారు మాలతి తల్లికి. మరి ఇట్లాంటి మీటింగ్లకు వచ్చి తెల్లారి ఈ మీటింగ్ అంతా తిన్నాక నెక్స్ట్ వీళ్ళందరూ పాడతారు, రైల కుమారు, దేవన్న, భరత్ బాబాయ్, అశోక్, వీళ్ళ మన వీళ్ళందరూ పాడతారు. ఎర్ర సూర్యజన తల్లి గురించి చాలా గొప్పగా పాడతారు. మనిషి మానవత్వం చేతికి కాస్త అంటే మన చేతికి నా 5 ఏళ్ళు ఉన్నప్పుడు కొంత నలుగురికి బువ్వ పెట్టాలి అనేది ఇవన్నీ వింటాం. తెల్లారి ఈ నుండి వల్ల ఇంటికి వస్తే కనీసం అడుసు దొక్కనీయకుండా మళ్ళీ అదే ప్రవర్తన ఉంటే ఈ మీటింగ్ వల్ల ఏమైనా అర్థం ఉంటుందా? చాలా మంది మీటింగ్లు వింటారు, అదే భగత్ సింగ్ మన ఇంటి పక్కల పుట్టాల తప్ప మన ఇంట్లో మాత్రం పుట్టదు, ఈ కేసులు ఈ లొల్లీలు ఈ గొడవలు ఉండొద్దని అనుకుంటారు. మన లాంటి వాళ్ళు చెప్తే బాగుంటుంది, పుస్తకంలో ఉండాలి. అంజయ్య సార్ లాంటి వాళ్ళు వైద్యం చేసేటువంటి వాళ్ళు, సామాజిక రుగ్మతలకు వైద్యం చేసేటువంటి అంజయ్య సార్లు ఉండాలి. ఆ మీటింగ్ పోవాలి, కలిసి మన దోస్తే అంజయ్య సార్ అంటే. అంజయ్య మేము స్కూల్ నుంచి చదువుకున్నాం, నల్గొండలో చదువుకున్నాం, మేము ఉస్మానియాలో, ఇదే మరి నువ్వు ఎప్పుడైతే తర్వాత అయినా సరే మాలతి లాంటి తల్లులు, సావిత్రిబాయి ఫులే తల్లులు ఈ సమాజానికి అవసరం. అట్లా కనీసం మన చుట్టుపక్కల మన ఒక్కలమే కాదు జీవితం. ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటకు ఒరిగిన నరకంఠాలెన్నో అని మహాకవి చాలా మంది చెప్పింది. ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఎంతో పోరాటాలు, ఎన్నో త్యాగాలతోటి ఇప్పటిదాకా ఇక్కడ దాకా వచ్చిన మనం. దీని వెనుక చాలా మంది కృషి ఉన్నది, చాలా మంది పోరాటం ఉన్నది. ఎక్కడో థామస్ అల్వా ఎడిసన్ రాకముందు ఒకే ఒక సూర్యుడు ప్రపంచానికి థామస్ అల్వా ఎడిసన్ వచ్చిన తర్వాత ఇన్ని సూర్యులు, ఇంటికో సూర్యుడు ఉంటుంది. అట్లా చాలా మంది త్యాగాలను, చాలా మంది జీవితాలను, పేరు లేనటువంటి ఘనకీర్తులు ఉన్నటువంటి వాళ్ళను, శిల్పులు. ఇప్పుడు మనం అజంతా, ఎల్లోరా వీటన్నింటి గురించి చూస్తాం, అద్భుతంగా ఉంటది. కానీ ఆ శిల్పులు ఎవరు చెక్కిళ్ళు, ఎవరు ఇంత అద్భుతమైనటువంటి దేవుళ్ళని చెక్కిన వాళ్ళ పేర్లు ఎక్కడ లేవు. అట్లనే సమాజంలో చాలా కింది వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, పేద వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, కింది కులాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఇట్లాగా సేవ చేసినటువంటి వాళ్ళు, బువ్వలేనటువంటి వాళ్ళకు తల్లి అయినటువంటి వాళ్ళు, అనాథ శరణాలయాలలో వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒక బంధువుగా, రక్త బంధువుగా ఉన్నటువంటి వాళ్ళ చరిత్ర కాలగర్భంలో కలిసిపోకుండా మనందరం అవకాశం ఉంటే దర్శనం వీళ్ళందరూ చెప్తున్నా, మధుకు మళ్ళొకసారి గుర్తు చేస్తున్నా, అవకాశం ఉంటే వాళ్ళందరి మీద వ్యాసాలు రాయాలి, ఒక పుస్తకం తీసుకోవాలి నెక్స్ట్ ఇయర్ వరకు, మళ్ళీ వర్ధంతి వరకు. ఎందుకంటే రేపు క్రిస్మస్ రాబోతుంది, అలాగే ఇలా పెరియార్ వర్ధంతి, ఇలా పెరియార్ వర్ధంతి కూడా. అట్లా నెక్స్ట్ ఇయర్ వరకు అంజయ్య సార్ యొక్క అనుభవాలు కావచ్చు, ఆమె సేవ కావచ్చు, వాళ్ళ దోస్తుల నుంచి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మనం కొంత దాని మీద స్టడీ చేసి ఆ పుస్తకం తీసుకురాగలిగితే నిజంగా ఆ తల్లికి ఇచ్చే నిజమైన ఘన నివాళులని తెలియజేస్తూ thank you.
Sir గట్టిగా చప్పట్లు కొట్టి thank you sir. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సబ్బండ శక్తి వ్యవస్థాపక అధ్యక్షురాలు దాసోజు లలితక్కను కేవలం ఒక 5 నిమిషాల.